ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో జూన్ 24వ తేదీన వచ్చిన కృష్ణ అంగారక చతుర్థి గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల జూన్ 24వ తేదీన మంగళవారం నాడు కృష్ణ అంగారక చతుర్థి రాబోతుంది. ఇది ఒక మహా అద్భుతమైన రోజు. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు, అప్పుల సమస్యలతో బాధపడేవారు, ఆర్థికపరమైన ఇబ్బందులు పడుతున్నవారు, సంతాన సమస్యలు, వివాహ సమస్యలు, ఇలాంటి సమస్యలన్నీ తీరిపోవాలంటే ఈ కృష్ణ అంగారక చతుర్థి రోజున కొన్ని విధి విధానాలను పాటించడం వల్ల మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీకు, మీ కుటుంబానికి అఖండ కుబేర రాజయోగం కలుగుతుంది. ప్రతి నెల వచ్చే చతుర్థిలలో కంటే ఈ కృష్ణ అంగారక చతుర్థి చాలా అరుదుగా ఏర్పడుతుంది. రోహిణీ నక్షత్రం మంగళవారంతో కలిసినప్పుడు ఈ కృష్ణ అంగారక చతుర్థి ఏర్పడుతుంది. ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామిని కానీ వినాయకుడిని కానీ పూజిస్తే మీకున్న కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. కాబట్టి ఈ కృష్ణ అంగారక చతుర్థి నాడు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోండి. విశేషంగా ఈ చతుర్థి నాడు ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని నువ్వులను వేసుకొని స్నానం చేయండి. నువ్వులు వేసుకొని స్నానం చేయడం వల్ల మీకు జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ అంగారక చతుర్థి నాడు ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే విశేషమైన అదృష్టం కలిసొస్తుంది. కాబట్టి మీరు ఉదయం స్నానం చేసిన తర్వాత ఎరుపు రంగు వస్త్రాలను ధరించి పూజగదిలో ఒక చిన్న ముగ్గు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. మీ పూజగదిలో ఉండే వినాయకుడి చిత్రపటానికి ఎరుపు రంగు పూలతో అలంకరించుకొని పూజగదిలో ఒక చిన్న దీపం వెలిగించండి. ఇక వినాయకుడికి మీ మనసులోని సంకల్పం చెప్పుకొని మీ పేరు, గోత్రం, అలాగే మీ కోరికలను వినాయకుడికి చెప్పుకోండి. వినాయకుడికి అత్యంత ప్రీతికరమైన వాటిలో గరిక ఒకటి. కాబట్టి మీ పూజగదిలో ఉన్న వినాయకుడికి 21 గరికలను సమర్పించండి. వినాయకుడికి గరికను సమర్పించడం వల్ల మీ జీవితంలో రాబోయే అడ్డంకులన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి సుఖ సంతోషాలు ఏర్పడతాయి. ఇక వినాయకుడికి నైవేద్యంలో అరటి పండ్లు లేదా లడ్డూలను సమర్పించండి. అదేవిధంగా ఏదైనా పైకి చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతున్నవారు నువ్వులతో చేసిన లడ్డూలను వినాయకుడికి నైవేద్యంగా సమర్పించండి. ఇక ఆ వినాయకుడి ఆశీర్వాదంతో మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ అత్యంత శక్తివంతమైన అంగారక చతుర్థి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం గం గణపతయే నమః అనే ఈ మంత్రాన్ని మీరు 21 సార్లు కానీ 108 సార్లు కానీ జపించండి. ఈ రోజున ఉపవాసం ఉంటే మరీ మంచిది. ఇక ఉపవాసం ఉన్నవారు సాయంత్రం చంద్రుడిని చూసి ఉపవాసాన్ని విరమించాలి. ఇక ఉపవాసం చెయ్యలేని వారు శ్రీ సంకటనాశ గణేశ స్తోత్రాన్ని 4 సార్లు చదవండి. విశేషంగా ఈ చతుర్థి నాడు రాత్రి సమయంలో చంద్రుడిని చూస్తూ ఓం చంద్రాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ చంద్రుడికి అర్ఘ్యం సమర్పించి మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే కోరుకోండి. మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఇక ఇప్పుడు ఉన్న రోజుల్లో చాలామంది ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు. అలాంటి వారి కోసమే ఈ కృష్ణ అంగారక చతుర్థి. ఇది ఒక మహా అద్భుతమైన రోజు కాబట్టి ఈ కృష్ణ అంగారక చతుర్థి నాడు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి బెల్లం మరియు శనగలను గుడిలో ఉండే బ్రాహ్మణుడికి దానం చేసి హనుమాన్ చాలీసాను చదవండి. మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొందరగా తీరిపోయి కటిక పేదవాడైనా సరే అపార కుబేరులు అవ్వక తప్పదు. ఇక పెళ్ళైన ఆడవారు తమ భర్త సంపద బాగా పెరగాలంటే ఈ చతుర్థి రోజున వినాయకుడి చిత్రపటం ముందు ఒక చిన్న గిన్నె పెట్టి అందులో 5 తమలపాకులు, 2 లవంగాలు వేసి మీ భర్త ఆదాయం బాగా పెరగాలని వినాయకుడికి ఒక్క నమస్కారం చేసుకొని ఆ గిన్నెలో పెట్టిన తమలపాకులను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించండి. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ అంగారక చతుర్థి రోజున ఏదైనా ప్రవహించే నదిలో బెల్లం ముక్కను వేయండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగుతాయి. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ రోజున రుణ విమోచన గణపతి స్తోత్రాన్ని చదువుకోండి. మీకున్న అప్పులన్నీ క్రమక్రమంగా తీరిపోతాయి. లేదా ఎవరికైనా కందులను దానం చెయ్యండి. మీ అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. అదేవిధంగా ఈ చతుర్థి రోజున ఉదయం తలస్నానం చేసి సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పిస్తే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. ఎవరికైతే సొంతింటి కల ఉంటుందో అలాంటి వారు ఈ చతుర్థి రోజున 1 కేజీ దానిపై ఒక పావు కిలో కందిపప్పును ఎర్రటి వస్త్రంలో మూటకట్టి దేవాలయంలో ఉండే పూజారికి దానం చెయ్యండి. అలా కుదరని పక్షంలో కందిపప్పును నానబెట్టి అందులో బెల్లంను కలిపి గోమాతకు తినిపించినా సరే మీ సొంతింటి కల తొందరలో నెరవేరుతుంది. అదేవిధంగా ఈ కృష్ణ అంగారక చతుర్థి నాడు మీ ఇంట్లో దక్షిణ దిక్కున ఒక యమదీపాన్ని వెలిగించండి. యమదీపాన్ని ఎలా తయారు చేయాలంటే ఒక 8 వత్తులను ఒక్క వత్తిగా చేసి నువ్వుల నూనెతో ఒక దీపాన్ని వెలిగించండి. ఈ దీపాన్ని యమదీపం అని అంటారు. ఈ దీపాన్ని వెలిగిస్తే మీ జాతకంలో ఉండే అపమృత్యు దోషాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోవాలంటే నిమ్మకాయ చాలా ఉపయోగపడుతుంది. ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయకు కుంకుమ బొట్లు పెట్టి ఈ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోతాయి. మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. జాతకంలో ఉండే కుజదోషాలతో బాధపడేవారు ఈ చతుర్థి రోజున గోమాతకు నానబెట్టిన కందిపప్పును తినిపించండి. కుజదోషాలన్నీ తొలగిపోతాయి. సంతానం కోసం ఎదురుచూసే దంపతులు ఈ చతుర్థి రోజున సంతాన గణపతి మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం గం గణపతయే వర వరద సర్వజనమే వసమానయ స్వాహ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. మీ ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలంటే ఈ చతుర్థి రోజున ఒక కొబ్బరికాయ పైన స్వస్తి గుర్తును వేసి ఆ కొబ్బరికాయను పూజగదిలో ఉంచి మీ కోరికను వినాయకుడికి చెప్పుకొని ఆ కొబ్బరికాయను పగలగొట్టండి. మీ కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. ఇక ఈ రోజున చేసే దానాలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ కృష్ణ అంగారక చతుర్థి రోజున ఎరుపు రంగు పండ్లను పేదలకు దానం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఏదైనా వినాయకుడి ఆలయానికి వెళ్ళి వినాయకుడికి 11 ప్రదక్షిణాలు చేయండి. మీకున్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ కృష్ణ అంగారక చతుర్థి రోజున సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కానీ నరసింహస్వామి ఆలయంని కానీ దర్శిస్తే చాలా మంచిది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.